అర్జున్ సర్కార్ మీరు చెప్పినట్టు ఆ మోగోడు డీటెయిల్స్ కనుక్కున్నా వాడికి ఎటువంటి బ్యాక్ గ్రౌండ్ లేదు ఇప్పుడు క్లోజ్ చేసింది మీ మనిషిలే అని తెలిస్తే రేపో మాపో మీరు ఎమ్మెల్యే కాబోతున్నారు అపోజిషన్ పార్టీ వాళ్ళకి మనమే క్లూ ఇచ్చినట్టు అవుతుంది అయితే ఇప్పుడు ఏం చేద్దాం ఆ మోగోడు ఏరియాలో ఒక గ్యాంగ్ ఒక అమ్మాయిని అతిదారుణంగా రేప్ చేసి తగలబెట్టేశారు ఆ వీడియో మన దగ్గరకు వచ్చింది దాన్ని అడ్డం పెట్టుకుని వాళ్ళతోనే క్లోజ్ చేద్దాం అరే గణేషు మనం రేపు చేసిన వీడు ఎవరో నుంచి కాల్ వస్తుందిరా ఎవడాడు ఎవరా నువ్వు మా వీడియోని పంపించా రే నేను ఎవరో తెలియాలంటే నేను చెప్పిన చోటికి రా అయితే ఇప్పుడే వస్తున్నా అక్కడే ఉండరా పదరా యారా మోగనా నా కొడక నువ్వా నా కొడు నేసినా